U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ఇక్కడ ఎంటైర్ బిగ్ బాస్ హౌస్ లో కూడా నాకు చాలా అంటే చాలా పర్సనల్గా కూడా చాలా అంటే చాలా మంచి కంటెస్టెంట్ కనిపించిందల్లా ఒక వ్యక్తి అనమాట. నేను ఖచ్చితంగా తన గురించి మాట్లాడతాను. ఎందుకంటే తను చాలా అంటే చాలా కొన్ని ఇయర్స్ నుంచి చాలా స్ట్రగుల్ అవుతూ చిన్న చిన్న క్యారెక్టర్లు చేసుకుంటూ ఒక్కసారి కనిపిస్తే చాలు అన్నట్టుగా తను క్యారెక్టర్స్ చేస్తూ ఇండస్ట్రీలో ఎప్పటి నుంచో ఉండి ఒక నోన్ ఫేస్గా అంటే చాలా సినిమాల్లో కూడా తను యాక్ట్ చేయడం అయితే జరిగింది, అభయ్ నవీన్ అనమాట. సో తను చాలా అంటే చాలా నాకు పర్సనల్గా చాలా మంచి కంటెస్టెంట్గా కనిపించాడు. ఎందుకంటే డే వన్ నుంచి కూడా తను ఎలా అంటే ఎవరికో ఏదో సలహా చెప్తున్నట్టు కాదు, లేదంటే ఎవరికో నువ్వు ఇలా చేయని చెప్పినట్టుగా కంట్రోల్ చేస్తున్నట్టు కాదు, కమెంట్ చేస్తున్నట్టు కాదు. తను ఎట్లా అంటే తన గేమ్ ప్లాన్లో తను తన స్ట్రాటజీతో తను రావడం జరుగుతుంది. తను ఎప్పుడు ఎలా మాట్లాడాలో అలా మాట్లాడడం జరుగుతుంది. ఇక్కడ నామినేషన్ టైంలో అభయ్ నవీన్ మాట్లాడిన పాయింట్లు కానీ అభయ్ నవీన్ చెప్పిన పాయింట్లు కానీ గన్ షాట్ పాయింట్లు అనమాట. క్లియర్ కట్గా క్లియర్ కట్ గన్ షాట్ పాయింట్లు అనమాట. అభయ్ నవీన్ వచ్చేటప్పటికి ఆ ఎవరిని నామినేట్ చేశాడంటే నాగమణికంఠని, రైట్. ఇక నాగమణికంఠని అభయ్ నవీన్ నామినేట్ చేశాడు. సేమ్ టైం ఏంటంటే బేబక్కను కూడా తను నామినేట్ చేయడం జరిగిందనమాట. ఇక్కడ బేబక్కని అభయ్ నవీన్ని నామినేట్ చేసినప్పుడు నాకు అనిపించింది నాగమణికంఠ చాలా అంటే చాలా టిపికల్ క్యాండిడేట్ అనమాట. ఎందుకంటే తను ఏ టైప్లో వస్తాడో, ఏ రూట్లో వస్తాడో, ఎలా మాట్లాడతాడో ఎవరికి తెలియదు. కానీ ఏంటంటే తను ఒక విషయం అయితే చెప్పడం జరుగుతుంది డే వన్ నుంచి కూడా, నా గురించి మీకు తెలియదు, నా గురించి మీకు తెలియదు. ఈవెన్ ఎట్లా అంటే మన టెంపర్ సినిమాలో అనుకుంటా ఎన్టీఆర్ గారిది ఒక డైలాగ్ ఉంటుంది, జూనియర్ ఎన్టీఆర్ గారిది, నీకు ఈగో నీ నీ చుట్టూ నీ లోపల ఉంటుందేమో, నీ ఒళ్ళంతా ఉంటుందేమో, అది నాకు వైఫై లాగా నా చుట్టూ ఉంటుందని చెప్పని అంటారు చూసావా. ఆ టైప్లో అబ్బాయి ఈ ఎవరైతే నాగమణికంఠ ఉన్నాడో ఈ నాగమణికంఠ పెట్టుకున్న ట్యాగ్ లైన్ ఏంటంటే నా నా గురించి మీకు ఎవరికి తెలీదు, నా గురించి మీకు ఎవరికి తెలియదు, నా గురించి తెలియదు బాస్ చెప్పు, నిజంగానే తెలియదు ఎవరికి, నీ గురించి ఏంటో తెలియదు. నాగమణి నాగమణికంఠ ఎవరు, నాగమణికంఠ ఏం చేశాడు, నాగమణికంఠ ఏంటి, నువ్వు చెప్పుకో, నువ్వు చెప్పుకో, నువ్వు చెప్పుకోవాలనుకుంటే చెప్పుకో, లేదంటే కనుక ఆ ట్యాగ్ తీసేసేయి, నా గురించి మీకు తెలియదు అంటే నువ్వు ఇక్కడ బెదిరిస్తున్నావా, భయపెడుతున్నావా ఎమోషనల్గా, లేదంటే ఏమన్నా నువ్వు నువ్వు వీళ్ళని డిస్టర్బ్ చేద్దామని చెప్పని ప్లాన్ చేస్తున్నావా ఏంటనేది ఎవరికి తెలియట్లా. ఈవెన్ చూస్తున్న మాకు కూడా చాలా క్లారిటీ లేదు. ఈవెన్ సోనియా విషయం అయినా కానీ, సోనియా విషయం వచ్చేటప్పటికి ఏంటంటే తను చాలా అంటే చాలా అగ్రెసివ్గా వెళ్ళి రకరకాలుగా మాట్లాడి యాటిట్యూడ్తో రకరకాల బిహేవియర్తో తను ఒక డిఫరెంట్గా చెప్పాను కదా ఇందాక, ఓ ఏంట్రా ఇది ఎలా మాట్లాడుతుందని చెప్పన్నట్టుగా చాలా మంది ఏంటంటే రియాక్ట్ అవుతున్నారు అనమాట, రక్తం మరిగిపోయేలాగా అనమాట. సో కానీ నాగమణికంఠ వచ్చేటప్పటికి అసలు ఏం మాట్లాడుతున్నాడు వీడు, నాకు అర్థం కావట్లేదు, వీడు ఏం చెప్పాలనుకుంటున్నారా వాడికి. అంటే ఇప్పుడు ఏదైనా సమస్య ఉందనుకో, ఇప్పుడు అక్కడ అడిగారు తప్పు నువ్వేం తప్పు చేసావో చెప్పు, నీకేం తప్పు అనిపించిందో నువ్వు చెప్పు అని చెప్పు అన్నట్టుగా వాళ్ళిద్దరు నాకు నుంచోబెట్టినప్పుడు నువ్వేం చెప్పాలి? నువ్వు చేసిన తప్పు ఇది, నువ్వు ఇలా చేస్తుంటే ఇలా చేస్తుంటే బాగుండేది, లేకపోతే ఇలా చేయకుండా ఉంటే బాగుండేది, ఇట్లా నువ్వు నీ పాయింట్ ఆఫ్ వ్యూ నువ్వు చెప్పుంటే బాగుంటది. కానీ నువ్వు అక్కడ అది చెప్పట్లేదే, నువ్వు అది చెప్పట్లా, నాకు ఇది నచ్చలేదు, నాకు నాకు ఇది నచ్చలేదు, నువ్వు ఇలా చేసావు నాకు నచ్చలేదు, నేను నా గురించి నీకు తెలీదు, నా గురించి నీకు తెలియనప్పుడు నేను నీకు ఎందుకు చెప్పాలి, లేకపోతే నీ గురించి నేను ఎందుకు తెలుసుకోవాలి, ఎవరి గురించి తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదు, నా గురించి ఎవరికి చెప్పాల్సిన అవసరం నాకు లేదు, మరి ఎందుకు వచ్చావు బిగ్ బాస్కి? అంతే కదా. మరి నువ్వు ఎందుకు వచ్చావు బిగ్ బాస్కి? నువ్వేంటే ఏంటే నీ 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 మైండ్ సెట్ ఎట్లా ఉంటుందో, నీ నీ మెంటల్గా నువ్వు ఎట్లా ఉంటున్నావో, స్టేబుల్గా ఉంటున్నావా, లేదంటే ఎప్పుడు ఎలా చేంజ్ అవుతున్నావు ఏంటనేది గేమ్ ఆడడానికే కదా వచ్చింది బాస్. నువ్వు ఇక్కడికి గేమ్ ఆడడానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా నువ్వు గేమ్ ఆడు, గేమ్ ఆడాలి, నువ్వు ఓపెన్ అవ్వాలి, ఓపెన్ అప్ అవ్వాలి, నీలో ఉన్న ట్రాన్స్పరెంట్గా ఉండాలి నువ్వు ఖచ్చితంగా ట్రాన్స్పరెంట్గా, నువ్వు లోపల ఏముందో ఏంటనేది ట్రాన్స్పరెంట్గా తెలియాలి ప్రతి ఒక్కరికి. నువ్వు ఏంటనేది తెలిస్తేనే నీకు బయట అనేది ఓటింగ్ అనేది రావడం, నీకు పబ్లిక్లోనే ఒక రీచ్ అనేది రావడం అనేది జరుగుతుంది. నువ్వేంటనేది తెలియనప్పుడు ఎలా, నువ్వేంటనేది తెలియనప్పుడు నిన్ను నువ్వు నువ్వు ఈ నీకు నచ్చిన టైంలో చక్కగా ఉండి ఆ కరెక్ట్గా అరే ఇలా చేస్తే బాగుంటుందని చెప్పిన ఆడియన్స్ కనిపించినప్పుడు నువ్వు అలా చేయకుండా వేరేలా చేసావు అనుకో, ఆ చిరాకు కనిపిస్తుంది అనమాట, నీ మీద ఉన్న ఆ ఒపీనియన్ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట. సో ఇప్పటికైతే ఆ నాగమణికంఠ మీద ఒపీనియన్ అయితే మాత్రం ఇంకా ఎవరికి క్లారిటీ లేదు, ఈవెన్ సోనియా మీద కూడా ఎవరికి క్లారిటీ లేదు. సో ఇక్కడ అభయ్ నవీన్ అయితే మాత్రం చూజ్ చేసుకోవడం నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది అనమాట. ఇక్కడ అభయ్ నవీన్ చూజ్ చేసుకుని నువ్వు చేస్తున్నది కరెక్ట్ కాదు, నువ్వు ఏదైనా పాయింట్ గురించి మాట్లాడుతున్నప్పుడు, ఏదైనా ఇష్యూ గురించి మాట్లాడుతున్నావో ఎంత స్పీడ్గా వచ్చేసి నెగిటివ్గా నువ్వు అగ్రెసివ్ చేస్తున్నావో, మరి అంత స్పీడ్గా అంత యాక్టివ్గా మిగతా టైంలో ఎందుకు ఉండట్లేదు నువ్వు? నువ్వు ఎందుకు ఉండట్లేదు? మిగతా టైంలో కూడా అట్లానే ఉండు. అంటే అభయ్ నవీన్ పాయింట్ ఆఫ్ వ్యూలో నువ్వు కూడా నీ గేమ్ ప్లాన్ యూజ్ చేసి నువ్వు కూడా అన్నిట్లో కూడా యాక్టివ్గా ఉండు. అంటే అలా ఉంటేనే కదా తెలుస్తుంది ఎవరికైనా. ఇప్పుడు అలా ఉంటేనే కదా ఇప్పుడు ఎవరు ఏం చేస్తున్నారు ఏంటనేది మనకు కానీ లేదంటే బయట వాళ్ళకి కానీ ఎవరికైనా తెలిసేది. ఇక్కడ ఫస్ట్ థింగ్ ఏంటంటే అభయ్ నవీన్ చెప్పిన పాయింట్లో చాలా చాలా మంచి మంచి పాయింట్లు ఉన్నాయన్నమాట. తను ఫస్ట్ తీసుకోవడమే ఏం చెప్పాడంటే, బిగ్ బాస్ ఏదైతే చెప్పాడో, బిగ్ బాస్ ఏదైతే అన్నాడో, ఇక్కడ మీ హౌస్లో ఎవరైతే ఉంటే మీకు నచ్చదో, సేమ్ టైం వారి వల్ల బిగ్ బాస్కి యూజ్ లేదో, బిగ్ బాస్ హౌస్కి యూజ్ లేదో, అటువంటి వారిని మీరు బయటకు పంపించేయడానికి మీరు ఎలిమినేషన్లో నామినేట్ చెయ్యండి అన్నారు. కాబట్టి నేను నా పర్సనల్గా ఎవరైతే ఉంటే బాగుండదో వాళ్ళని నేను నామినేట్ చేస్తున్నాను చెప్పిన పాయింట్స్ చెప్పి, అంటే ఇక్కడ గమనించవచ్చు అబ్బాయి నువ్వు ఎంత క్లియర్ కట్గా Bigg Boss terms and conditions, rules and regulations follow అవుతున్నాను అనేది క్లియర్గా తెలిసిపోతుంది అనమాట. కరెక్ట్గా చెప్పి ఆ పాయింట్ని నామినేట్ చేయడం అనేది జరిగింది. ఇక్కడ నాగమణికంఠ నాగమణికంఠని నామినేట్ చేసిన తర్వాత నాగమణికంఠతో ఈ ఎమోషనల్కి సంబంధించింది ఏదైతే ఉందో ఈ డ్రామా లైక్ అంటే ఇక్కడ జెన్యున్ గా ఒక విషయం గురించి మాట్లాడుకోవచ్చు. అంటే ఇప్పుడు నేను డ్రామా అన్నాను కదా, డ్రామా కాదు ఇది, ఒక ఏదైతే లైన్ ఉందో ఈ ఎమోషనల్ సంబంధించిన ఈ స్టోరీ లైన్ ఏదైతే ఉందో ఆ విషయం పక్కన పెడితే ఇక్కడ మెయిన్ గా అభయ్ నవీన్ చెప్పినప్పుడు మనోడు ఎలా అయితే రియాక్ట్ అయ్యాడో, ఇప్పుడు మన నాగమణికంఠ ఏ విధంగా రియాక్ట్ అయ్యాడో కొన్ని పాయింట్స్ అయితే చెప్పాడు నాగమణికంఠ. తను ఎంత సఫర్ అయిపోయాడో ఏంటనేది ఈ పాయింట్స్ అయితే నేను తర్వాత కొంచెం తర్వాత చెప్తాను, కొంచెం ఇంకొక కంటెస్టెంట్ అయిన తర్వాత నేను చెప్తాను. అయితే నాగమణికంఠ మీద ఏంటంటే ఎమోషనల్గా తను రేస్ చేసిన పాయింట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి కూడా అభయ్ నవీన్ రియాక్ట్ అయ్యాడనమాట. నువ్వు ఏ విధంగా అయితే ఎమోషనల్ అవుతున్నావో, నువ్వు ఏ విధంగా అయితే చెప్తున్నావో ఎవరికి సంబంధం లేదు, నువ్వు ఏంటనేది నువ్వు బయట ఏంటో మాకు అనవసరం, నువ్వు బయట ఏం చేసావో మాకు అనవసరం, నువ్వు బయట ఏం ఫేస్ చేసావో నాకు అనవసరం. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్క లైఫ్ ఉంది, ప్రతి ఒక్కరికి కూడా సమస్యలు అనేవి ఉన్నాయి ఖచ్చితంగా. సో నువ్వు వాటి గురించి అనవసరం, నువ్వేంటో ఇక్కడికి వచ్చి నీ గేమ్ ఏంటో నువ్వు ఆడు, అంతకుమించి నాకు అవసరం లేదని చెప్పని డైరెక్ట్గా ఒక గన్ షాట్ పాయింట్ లాగా తను చెప్పడం జరిగింది. ఇక్కడ మనం ఇంకో ఇంకో పాయింట్ కూడా మాట్లాడుకోవాలి. ఇక్కడ నాగమణికంఠ ఫస్ట్ లో ఒక ఒక మాట అన్నాడు, నేను గుర్తు పెట్టుకుంటా మీ అందరినీ అని చెప్పానని. అంటే ఎందుకని ఈ మాట అన్నావు అనే పాయింట్ కూడా అభయ్ నవీన్ రేజ్ చేయడం అయితే జరిగింది. దానికి సంబంధించి డిఫెండ్ అయితే మాత్రం నాగమణికంఠ చేసుకోవడం జరిగింది. ఎందుకనంటే లేదు ఇక్కడ జరిగిన ఇష్యూ వల్ల, లేదు లేదంటే నన్ను ఏ విధంగా మీరు థింక్ చేస్తున్నారో దాని గురించి నేను నేను చెప్పడం జరిగింది అంతే. అంటే నాకు ఏదైనా పాయింట్ దొరికినప్పుడు నేను అప్పుడు మిమ్మల్ని డిఫెండ్ చేయడానికి నేను ప్రిపేర్ అవుతాను అన్నట్టుగా నేను గుర్తుపెట్టుకుంటానని చెప్పని అన్నాను. కానీ అంతమించి నా పర్సనల్గా ఎవరి మీద ఎవరో ఏమీ లేదని చెప్పని తను చెప్పడం జరిగింది. దానికి ఓకే, అక్కడతో రైట్ బాగానే ఉంది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.